మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మీ ఆత్మీయ జీవితం కొరకు నేను నా అనుదిన ప్రార్థనలో ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాను. మంచిది, ఈరోజు ఒక అమూల్యమైన సందేశాన్ని మనము విందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరిదాకా చూస్తారని నేను ఆశిస్తున్నాను. మంచిది, ఈ వీడియోలో పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నేను ప్రేరేపించబడి చెప్పేటటువంటి మాటలు ఏంటంటే, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలుని ఆ బానిస ఆ గృహాల నుంచి విడిపించే క్రమంలో ఫరో ఎదుట అహరోను కర్రని దేవుడు వాడుకున్నాడా, మోషే కర్రని దేవుడు వాడుకున్నాడా అన్నది మనం ఇక్కడ లేఖనానుసారంగా చూసుకుందాం. కొంతమంది అహరోను కర్ర అంటారు, కొంతమంది మోషే కర్ర అంటారు. ఇంతకీ ఎవరు కర్రని దేవుడు వాడుకున్నాడు అని మనము లేఖన వెలుగులో మనము పరిశీలన చేద్దాం. కొంతమంది అంటారు ఎవరు కర్ర అయితే ఏమైందిలే అని చెప్పేసి. కాదు కాదు, లేఖనాలు మనకు ఉన్నాయి కాబట్టి ఎవరు కర్ర అన్నది సమస్య కాదు. అది ఒకళ్ళ కర్రే, ఒక్క కర్రే ఉంది కూడా, అది కూడా మనము లేఖనానుపరంగా ముందుకెళ్దాం. ఈ నిర్గమకాండం 3:2లో ఆ పొద నడిమిలో దేవుడు ప్రత్యక్షమవుతాడండి. 4:2కి వచ్చేసరికి ఆయన చాలా చాలా చెప్తాడు మోషే, నేను అంతటోని ఇంతటోని నేను పాలేనయ్యా, నోటి మాంద్యం కలిగినోనయ్యా, మరి నన్ను ఎవరు నమ్మరయ్యా అంటే ఆయన 4:2లో అంటాడు. నిర్గమకాండం 4:2లో మోషే నీ చేతిలో ఏంటిది అంటాడు, కర్ర అంటాడు. ఆ కర్ర కింద పడే అన్నప్పుడు, కర్ర కింద పడినప్పుడు అది పాము అయిద్ది. తర్వాత దాన్ని ఆ తోక పట్టుకో అన్నప్పుడు మరలా ఆ తోక కాస్త కర్ర అయిద్ది. ఏమండి, 4 ఇక 17లోకి వచ్చేసరికి ఏమంటాడు తెలుసా? నువ్వు ఆ కర్రతోనే నువ్వు సూచక్రియలు చేయాలంటాడు. ఆ కర్రతో. 15 చివరిలో ఏమంటాడంటే, ఫరో ఎదుట నువ్వు నీ అన్న ఏం చేయాలో నేను మీ ఇద్దరికి బోధిస్తాను అంటాడు. ఎందుకు అంటాడంటే, నేను నోటి మాంద్యం కలిగిన అంటాడు కదా. అప్పుడు అంటాడు ఆయన, నువ్వు ఫరోకి అహరోనికి నువ్వు దేవుడిగా ఉంటావు, అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు. నీ తరపున వచ్చే ప్రతి ఒక్క సందేశము ఫరోతో అహరోను మాట్లాడతాడు, జనంతో కూడా ఆ అహరోనే మాట్లాడతాడు, నీ నోటికి అతని నోటికి నేను తోడుగా ఉంటాను అంటాడు. సో నీ కర్రతో ఇక నువ్వు ఆ సూచక్రియలు చేయాలంటాడు 17లో. తర్వాత 7:9లోకి వచ్చేసరికి మీరు జాగ్రత్తగా వినాలండి. ఇక్కడ 7:9కి వచ్చేసరికి దేవుడు అంటాడు మోషేతో, అహరోనుకి చెప్పు అని. అంటే మోషే ఏమంటాడంటే, నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట పడవేయని అహరోనుతో చెప్తాడు. అన్నా నీ కర్ర ఉంది కదా, అది పట్టుకుని ఫరో ఎదుట పడవేయి, దేవుడు దాన్ని అద్భుతం చేస్తాడు అక్కడ అని చెప్పినప్పుడు అక్కడ ఈ వచనాన్ని బట్టి కొంతమంది అదిగో అహరోను కర్ర అని చెప్పేసి అంటున్నారు. అహరోను కర్ర కాదు అది, నేను ముందే చెప్పా, వారిద్దరిని ఫరో ఎదుటికి తీసుకెళ్తాడు అని లేఖనం చూపించా. అది మోషే కర్రే అహరోనికి ఇస్తున్నాడు, ఇదిగో నీ కర్ర ఫరో ఎదుట పడే అంటాడు.
ఫరో ఎదుట పడే అంటాడు. ఈ వచనాన్ని బట్టి అహరోను కర్ర అంటారు. తర్వాత 7:16లో అంటాడు. 7:9లో అది పాముగా చేయబడింది అతని ఎదుట, ఫరో ఎదుట. తర్వాత వాళ్ళు కూడా పాములు చేస్తారు విద్వాంసులు. తర్వాత ఈ పాము వాళ్ళ పాములు మింగేసిద్ది. 7:16కు వచ్చేసరికే దేవుడు మోషేతో అంటున్నాడు, పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకొని ఫరో దగ్గరికి వెళ్ళి మళ్ళీ కొన్ని హెచ్చరికలు చేయి అంటాడు. మరలా 7:19లో దేవుడు మోషేతో ఏమంటాడంటే, నువ్వు అహరోనుకు చెప్పు ఏమనంటే, నీ అహరోను నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద నీ చేయి చాపు, ఆ నీళ్లు మొత్తం రక్తంగా మారిపోతాయి అన్నప్పుడు అహరోను యొక్క ఆ మోషే కర్ర తీసుకొని ఆ జలముల మీద ఇట్లా తన చేయి చాపినప్పుడు కర్ర తీసుకొని ఆ జలములు ఆ నీళ్లు మొత్తం రక్తంగా మారిపోతాయి. అంటే ఈ వచనాన్ని బట్టి కూడా ఇది అహరోను, ఇది మోషే కర్ర కాదు, ఇది అహరోను కర్రే అని మరలా ఇక్కడ కొంతమంది మాట్లాడుతూ ఉంటారండి. అది కరెక్ట్ కాదు. తర్వాత ఇంకో మాట కూడా ఉంటుంది. 8:5లో దేవుడు మోషేతో చెబుతాడు మళ్ళీ అదే సేమ్ అదే మాట. అహరోను చూసి నీ కర్ర పట్టుకొని ఏటి పాయ మీద నువ్వు చేయి చాపన్నప్పుడు ఏటిలో విస్తారమైన కప్పలు పుడతాయంట. సో ఈ వచనాన్ని బట్టి కూడా అక్కడ దేవుడు మోషేతో చెబుతాడు, నువ్వు అహరోనుతాను నీ కర్ర పట్టుకొని ఏటి మీద చాపు, అప్పుడు విస్తారమైన కప్పలు వస్తాయి, దేశం మొత్తం నిండుతీ, దేశం మొత్తం మీద అవి పాకి బాధిస్తాయి అని చెప్పినప్పుడు అక్కడ అహరోను మోషే కర్ర తీసుకుంటాడు. మోషే కర్ర తీసుకున్నాడు, తీసుకుంటాడు అన్న వచనం అక్కడ మనకు రాయబడలా, అన్నీ రాయబడవు. ఆల్రెడీ 4:17లో చెప్తాడు, ఈ కర్ర ద్వారా మీరు మహత్కార్యాలు చేయాలని. మనం అర్థం చేసుకోవాలి వచనాన్ని. సో ఈ వచనాన్ని బట్టి కూడా వాళ్ళు అహరోను కర్రే అంటారు. తర్వాత 8:16లో కూడా సేమ్ మోషే చెబుతాడు, అహరోను నీ కర్ర తీసుకో అని. తీసుకొని ఇక్కడ ధూళిని కొట్టినప్పుడు పేలు వస్తాయని, అక్కడ పేలు పడతాయి. అంటే ఈ మూడు వచనాలను బట్టి ఇది అహరోను కర్ర, అహరోను కర్ర అని కొంతమంది సేవకులైన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారండి. సరే, అది వాళ్ళకి అట్లా అర్థమైంది, మనం వాళ్ళని తప్పు పట్టకూడదు. కానీ అది అహరోను కర్ర కాదు. 4:17లో చెప్పినట్లు అది మోషే కర్రే అని ఇప్పుడు మీకు కొన్ని రుజువులు చూపిస్తా చూడండి. ఇప్పుడు మోషే వాడతాడండి డైరెక్ట్గా చూడండి. అదే నిర్గమకాండం 9:22-23లో దేవుడు మోషేతో డైరెక్ట్గా చెబుతున్నాడు, నీ చెయ్యి ఆకాశం వైపు చూపు, దేశమంతటా వడగండ్లు పడతాయని నేను చెబుతున్నాను అని చెప్పినప్పుడు డైరెక్ట్గా తన చేతిలో ఉన్న కర్ర ఆకాశం వైపు చూసినప్పుడు వడగండ్లు పడతాయండి దేశం మొత్తం మీద. ఇక్కడ డైరెక్ట్గా మోషేనే ఆ కర్రను వాడాడు. తర్వాత మరి అదే నిర్గమకాండం 10:12లో ఐగుప్తు దేశం మీద నీ చేయి చాపు, అక్కడ మిడతలు వస్తాయి అన్నప్పుడు సేమ్ అక్కడ కూడా తన కర్ర తీసుకుని ఆ దేశం మీద చాపినప్పుడు అక్కడ విస్తారమైన మిడతలు వచ్చినట్లు కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. మరి ఈ రెండు వచనాలను చూసుకుని డైరెక్ట్గా అక్కడ మోషేని కర్ర వాడాడు అక్కడ కదా, డైరెక్ట్గా ఇక్కడ మోషే కర్ర ఎత్తాడు అక్కడ డైరెక్ట్గా. తర్వాత 10:21లో చూసుకుంటే ఆకాశం వైపు నీ చేయి చాపు, అక్కడ చీకటి తడువులాడే అంత చీకటి వస్తుందని చెప్పినప్పుడు అక్కడ సేమ్ అక్కడ కూడా మోషే తన కర్ర పట్టుకుని ఆకాశం వైపు చేయి చాపినప్పుడు అక్కడ తడువులాడినంత చీకటి ఏర్పడిందని చెప్తాడు. ఏమండి 14 ఇక 10:21కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ జనాన్ని పంపిస్తాడు ఫరో. 14:16కు వచ్చేసరికే ఎర్ర సముద్రం దాకా వస్తారు వాళ్ళు. 14 నిర్గమకాండం 14:16కు వచ్చేసరికే ఆ ఇశ్రాయేలు జనాంగం మొత్తం ఎక్కడికి వస్తారు? సముద్రం దాకా వస్తారు, ఎర్ర సముద్రం దాకా. అప్పుడు అంటాడు, నువ్వు నాకు ఎందుకు మొరపెడుతున్నావు మోషే, నీ చేతిలో కర్ర ఉంది కదా, నీ కర్ర తీసుకుని చెయ్యి ఎత్తు ఆ సముద్రం వైపు, నేను తూర్పు గాలి, బలమైన తూర్పు గాలి చేత నేను దాన్ని రెండు పాయలుగా చేస్తానంటాడు. ఇక్కడ మోషే కర్రను మనకు అర్థమవుతా ఉంది. తర్వాత అదే నిర్గమకాండము 17:5లోకి వచ్చేసరికే వాళ్ళు రెఫీదీములోకి వస్తారు. ఇక అక్కడ మాకు నీళ్లు లేవు, నీళ్ళు లేవు అని చెప్పేసి మోషే మీద సనుగుతూ ఉంటే అప్పుడు ఏమంటాడంటే దేవుడు మోషేతో, నీవు నదిని కొట్టిన కర్ర ఉంది కదా, ఆ కర్ర చేత పట్టుకొని ఆ బండను కొడితే నీకు నీళ్ళు వస్తాయి పో అంటాడు. సేమ్ అక్కడ కూడా మోషే తన కర్రను వాడినట్లుగా ఉంటుంది. ఏది? నిర్గమకాండం 4:17లో చెప్పిన కర్ర. తర్వాత అదే నిర్గమకాండం 17:9లో ఆ రెఫీదీం లోయ దగ్గర అక్కడ అహరోన్తో యెహోషువతో అంటాడు, రేపు నేను దేవుని కర్ర తీసుకొని కొండ శిఖరం మీదకి వెళతాను, మీరు కింద యుద్ధం చేయండి అంటాడు యెహోషువతో. ఆయన పక్కన హూరు అహరోన్ ఉంటారు ఆ కొండ శిఖరం మీద. దేవుని కర్ర అంటే ఆయన దేవుని కర్ర అని ఆయన పేరు పెట్టాడు. ఎందుకంటే ఆ కర్రను పట్టుకునే కదా మోషే అన్ని కార్యాలు చేసింది. అది ఉత్త కర్రే. ఆ ఉత్తదాన్ని ఒట్టిదైన కర్రని దేవుడు పట్టుకొని అనేక కార్యాలు చేశాడని ఇక్కడ ఈ 17:9లో దేవుడు మోషే పెట్టాడు, ఇది దేవుని కర్ర అని పేరు పెట్టాడు. సో ఇది సాక్షాత్తు మరి మోషే కర్ర అని అర్థం అవ్వట్లేదా మీకు? తర్వాత కొంతమంది ఏమంటారంటే ఇంకో వచనాన్ని బట్టి ఇది అహరోను కర్ర అని సంఖ్యాకాండం 17:8లో వాళ్ళు ఏమంటారంటే, ఇది అహరోను కర్ర చిగిర్చింది కదా, అక్కడ డైరెక్ట్గా ఉంది కదా అహరోను కర్ర చిగుర్చింది అని, చిగుర్చి కొన్ని పూలు పూసినాయి అని ఉంటుంది కదా అక్కడ అని కొంతమంది ఈ మాటను బట్టి కూడా అహరోను కర్ర అంటారు. అది అహరోను కర్ర కాదు. ఎట్లానో చెప్తా. అదే సంఖ్యాకాండం 17:1లో అంటాడు దేవుడు మోషేతో, నువ్వు 12 గోత్రపు ప్రధానులు ఎంచుకొని ఒక్కో ప్రధానికి ఒక్కొక్క కర్ర తీసుకో, ఒక్కో కర్ర తీసుకొని ఒక్కొక్క ప్రధాని పేరు ఒక్కొక్క కర్ర మీద రాసేయి. కానీ లేవీకి గోత్రానికి సంబంధించిన ప్రధాని పేరు మాత్రం వారు ప్రధాని పేరు రాయకుండా అహరోను పేరు రాయి. అవి తీసుకెళ్ళి శాసనాల దగ్గర పెట్టు. అవి వెంటనే ఇక నేను ఏ కర్రనైతే ఎంచుకుంటానో వాళ్ళు నాకు లేవి యాజకత్వం చేస్తారు అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ లేవీకి సంబంధించిన ప్రధాని పేరు రాయకుండా మోషే అహరోను పేరు రాస్తాడు. అవి తీసుకెళ్ళి ఇక మందసం దగ్గర పెట్టినప్పుడు మోషే వెళ్ళి మర్నాడు వెళ్ళి చూసినప్పుడు అహరోను కర్ర అక్కడ చిగిర్చినట్లుగా మనకి కనబడిద్ది. వెంటనే వాళ్ళు ఏమంటారు, ఇది అహరోను కర్ర, ఇది అహరోను కర్ర అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఇక్కడ 12 కర్రలు స్పష్టంగా కనపడుతున్నాయి సంఖ్యాకాండం 17 స్టార్టింగ్లో. అందులో ఒకటి లేవీలకు సంబంధించిన కర్ర అయితే అహరోను పేరు రాసినందుకు కారణాన్ని బట్టి అది అహరోను కర్రగా అక్కడ దేవుడు మెన్షన్ చేశాడు. 17:8లో ఆ కర్ర చిగుర్చినట్లుగా ఉంటుంది అక్కడ మనకి. ఏమండి? తర్వాత ఇదే సంఖ్యాకాండము 20వ అధ్యాయం 8లో అక్కడ సీను అరణ్యానికి వచ్చేసరికి మరలా అక్కడ నీళ్ళు అవుతాయి, దాహం అవుతాయి ఇశ్రాయేలు జనాంగానికి. అక్కడ కూడా వేధిస్తారు, భేదిస్తారు. అక్కడ ఏమంటాడు తెలుసు దేవుడు మోషేతో, నీ కర్రను తీసుకొని బండతో మాట్లాడుపో. మోషే నీ కర్రను తీసుకొని అహరోన్ని వెంట పెట్టుకొని ఇశ్రాయేలు సమాజాన్ని పోగు చేసి బండతో మాట్లాడు అన్నప్పుడు అదే కర్ర తీసుకొని 20:11కి వచ్చేసరికి తన కర్రతో బండని 2 సార్లు కొడతాడు. 2 సార్లు, ఒకసారి 2 సార్లు కొడతాడు. మాట్లాడమంటే 2 సార్లు కొడతాడు. అయినా దేవుడు అక్కడ సమృద్ధిగా నీళ్ళు ఇస్తాడు. తర్వాత మ్యాటర్ మీ అందరికీ తెలుసు. మీరు నా నామాన్ని మహిమపరుస్తున్నట్లు మీరు నన్ను నమ్ముకోలేదు కాబట్టి మీ ద్వారా నేను వాళ్ళని ఆ దేశానికి తీసుకెళ్ళనంటాడు. సరే, అది వేరే విషయం. సో ఇన్ని వచనాలు మరి ఉన్నాయి. ఇది మోషే కర్రే, ఇది మోషే కర్రే అని 3-4 వచనాలను పట్టుకొని కొంతమంది సహోదరులు అది అహరోను కర్ర అని చెప్తా ఉన్నారు. అది అహరోను కర్ర కాదండి. ఆల్రెడీ ఫరో ఎదుట అహరోన్ని మోషేని పంపిస్తాను, మీరు ఇక కర్రను పట్టుకొని మీరు మహత్కార్యాలు చేయాలని చెప్పిన వచనం కూడా నేను మీకు చూపించా. కాబట్టి వచనం వాక్యాన్ని మనం క్షుణ్ణంగా చదివినప్పుడు అది ఎవరి కర్ర? కర్ర ఒక్కటే. ఎందుకుంది మోషేని సేవకు పిలిచింది మోషేని. ఎందుకంటే మోషే 40 సంవత్సరాల ప్రాయంలో తపన కలిగి ఉన్నాడు. నా ప్రజలు నేను ఎట్లయినా బానిస సంఖ్యల నుంచి విడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు, భారం కలిగి ఉన్నాడు. ఈనాడు దేవుడి సేవకు పిలిచేది కూడా ఎలాంటి వాళ్ళనే. సో అందుకనే అహరోను ఉన్నాడు, కానీ అహరోనుకు ఆ భారము, ఆ ఫీల్ లేదు. కానీ మోషే ఆ భారాన్ని కలిగి ఉన్నాడు, ఆ బాధ్యతని కలిగి ఉన్నాడు. నా ప్రజలను నేను నడపాలి, నా ప్రజలు నేను బయటికి తీసుకొని రావాలని. సో 80 సంవత్సరాల ప్రయాణానికి వచ్చేసరికి దేవుడు మోషేని పిలుచుకున్నాడు. అప్పుడు ఇంచుమించు ఆయనకి 80 అయితే అహరోనికి 83 అని వచనం ఉంది. ఆ 4లోనే ఉంటుంది వచనం. ఏమండి, ఈ మోషే కూడా లేవి గోత్రానికి సంబంధించిన వ్యక్తే. మిర్యాము, అహరోను మరి అన్న అక్క కదా. కాబట్టి ఈ మాటలను బట్టి మీకు ఏమర్థమవుతుంది? మీరు కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. మీరు కూడా ధ్యానం చేయండి. నేను ధ్యానం చేసినప్పుడు నాకు గ్రహింపులోకి వచ్చిన సంగతులు ఇవి. ఇది అహరోను కర్ర కాదు, ఇది మోషే కర్రే. ఏదో 2-3 వచనాలను పట్టుకొని నీ కర్ర నీ కర్ర అని అక్కడ మోషేనే అన్నాడు అని అన్న మాటను పట్టుకొని ఇది అహరోను కర్ర అని చెప్పేసి మనం నిర్ధారణ చేయకూడదు. అక్కడ ఉన్న ఒక కర్రే, ఒక కర్రే. ఆ కర్ర చేతికిచ్చాడు అహరోనికి. కాబట్టి అప్పుడు అది అహరోను కర్ర అయింది. అది వాస్తవానికి మోషే కర్ర. కాబట్టి మీరు ధ్యానం చేయండి. ఇంకా మీకు అనేక సంగతులు నా దేవుడు మీకు మీ దృష్టిలోకి తీసుకొచ్చునుగాక. మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ రేపటి దినాన బైబిల్ నుంచి ఒక మంచి మాట అనే వీడియో మీ ముందుకు వస్తుంది. నా కొరకు ప్రార్థన చేసి, నా పరిచర్యకు కూడా ప్రార్థన చేసి మీరు దేవుని దీవెనలు పొందుకుంటారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను ప్రియులారా.